హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? మేము కూడా బాగానే ఉన్నాము. నాగుల చవితి పండగ ఈ శ్రావణ మాసంలో వచ్చింది కదండి. సోమవారం నాగుల చవితి, నాగుల పంచమి రోజు అంతే అందరు పాలు పోస్తుంటారు. మేమైతే ఇంకా పాలు పోయలేదనమాట. రేపు పోస్తున్నాము దేవునికి, అంటే పండగ చేస్తున్నాము. నాగుల చవితి పండగ అంటే నాగదేవతలకు రేపు పాలు పోస్తున్నాము. ఇంకా రేపే పండగ రోజు శనివారం అనమాట. రేపు శనివారము. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా ఉంది, కృష్ణాష్టమి ఉంది. రేపు శనివారం కలిసి వచ్చింది కదా అని పోస్తున్నాము. లేదంటే అయినా మళ్ళీ ఇంకొక శనివారంకంతా అమావాస్య వస్తుంది. ఈ శ్రావణ మాసంలో సోమవారాలు శనివారాలు ఎక్కువగా అయితే మా సైడు పాలు పోస్తుంటారు అనమాట. ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు పోస్తుంటారు, ఎవరికి సాంప్రదాయం ఉన్నప్పుడు వాళ్ళు పోస్తుంటారు. మేమైతే మూడో శనివారము, రెండో శనివారము, లేకపోతే మూడో సోమవారము, రెండో సోమవారం అలా పోస్తుంటాం అనమాట. ఇంతవరకు మాకు కుదరలేదనమాట పాలు పోయడానికి. అందుకనే రేపు చేస్తున్నాం మేము నాగుల చవితి పండగ చేస్తున్నాం. రేపే పాలు పోస్తున్నాము. రేపే శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా రేపే ఉంది. అందరికీ అడ్వాన్స్గా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. మరి దానికోసం అయితే నేను నాగుల చవితి పండుగకు నాగదేవతలకు నైవేద్యంగా సమర్పించడానికి నేను ఏమేమి చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేటివి అయితే మీతో పంచుకోవాలని అయితే వీడియో తీస్తున్నాను నేను. చూడండి, నచ్చితే మీరు కూడా అలాగే చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మరి అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు నేను నైవేద్యాలు చేస్తున్నాను. ఇవి ఎందుకు చేస్తాము, ఇవే ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేటివి కూడా నేను చెప్తూ, అంటే నాగదేవతలకు ఏవేవి చేయాలి ఇంపార్టెంట్గా, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేస్తే ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు నేను పక్కా మంచిగా చెప్తూ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఫాలో అయిపోవచ్చు. నాగదేవతలను మనం చక్కగా పూజిస్తే మనకు చాలా వరకు ఆరోగ్యాలు బాగుంటాయి. ఇప్పుడు నేనున్నాను, రోజు డైలీ వీడియోస్ పెడుతూనే ఉన్నాను. నా కాలు ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు కాలి పాదం, కుడి పాదం ఎముకలు విరిగిపోయాయి. దాదాపుగా 3 మంత్స్ అయిపోయింది అసలు. ఇప్పుడు ఆగస్ట్ కూడా వచ్చింది, జూలైకి మొత్తం ఎండింగ్కి 3 మంత్స్ అయిపోయింది. నేను ఇంకా ఎక్స్రే కూడా తీయించుకోలేదు. కానీ దేవుని దయ వల్ల ఈ విధంగా ఈ మాత్రం ఉన్నాను అంటే ఇంకా అది. అందుకని మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి మనం. చక్కగా సాంప్రదాయాల్ని పాటిస్తూ దేవతలకు గౌరవిస్తూ అంటే మనకు నచ్చిన విధంగా ఎలాగంటే అలాగ పూజ చేయకుండా ఏదంటే అది మనకు వచ్చినట్టుగా చేస్తాము అనేది కాకుండా కొంచెం మంచి విషయాలు తెలుసుకొని మంచిగా ప్రవర్తించి మంచిగా దేవునికి పూజలు చేస్తే మనం కూడా మంచిగా ఉంటాము. మనకి ఎన్ని కష్టాలున్నా కూడా ఏదో ఉన్నంతలో బాగుంటాము. ఇది తెలియని విషయాలు తెలుసుకోవాలి, మనకు తెలిసిన విషయాలు 10 మందికి స్ప్రెడ్ అవ్వాలి అనే కోసం అయితే నేనైతే యూట్యూబ్ ఛానల్ని చేస్తున్నాను. మరి రండి, ఇప్పుడు నేను ఏం చేస్తానో చూపిస్తాను. కాలు కూడా కుంటుతూ చిన్నగా నడుస్తూ చేస్తున్నానండి. కెమెరా ఇటు అటు పెట్టి వెళ్ళాలి రావాలి, కొద్దిగా నిదానం అవుతుంది. చూడండి, పుట్నాల పప్పులు అంటే వేయించిన శనగబ్యాళ్ళు, పుట్నాలు, పప్పులు. మా సైడ్ అయితే పప్పులు అంటాం వీటిని అయితే. ఇవి అర్ధ కేజీ ఉన్నాయి, తెప్పించాను. వీటిని అంతా ఇప్పుడు శుభ్రం చేస్తున్నాను. జల్లెడలో వేసాను, చూపించాలని చూపిస్తున్నాను ఎలా చేయాలి వీటిని. ఫస్ట్ జల్లెడలో వేస్తే చిన్న చిన్న దుమ్ము, చిన్న చిన్న ఏమన్నా పొడి లాంటిది ఉంటుంది, అలా అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు, ఇంకా ఏమీ ఉండదు దీంట్లోన. చాటలో పోసుకొని చెరిగే పని ఏమి ఉండదు అనమాట. ఇలా జల్ల వేసి జల్లెడ పట్టామనుకోండి, చిన్న చిన్న రవ్వ రవ్వలు ఉంటాయి, ముక్కలు ఉంటాయి, అవన్నీ వెళ్ళిపోతాయి, నీట్గా అయిపోతాయి అన్నమాట ఇవి పప్పులు. వీటిని మనకి ఎన్ని కావాలో అన్నీ తీసుకోవాలి. సేమ్ టు సేమ్ అంతే క్వాంటిటీతో బెల్లం తీసుకోవాలి. దేవుని నైవేద్యానికి ఎప్పుడే కానీ బెల్లం ఎక్కువగా యూజ్ చేయాలి, మంచిది. ఇప్పుడు వీటిని జల్లెడ పడతాను నేను. చూడండి, మిక్సీ జార్లో అయితే మనకు కావాల్సినంత పప్పులు అయితే వేసేసుకున్నాను. బెల్లం పప్పులు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అర్ధ కేజీకి అర్ధ కేజీ, పావు కేజీకి పావు కేజీ అలా. ఇంకా వచ్చేసి యాలకులు, వీటిని కూడా ఇప్పుడే మిక్సీలో వేసేస్తాను అనమాట. ఇలాగే మిక్సీలో వేసేస్తే ఇంకా అది మెత్తగా పౌడర్ అయిపోయి అంతా పిండిలో కలిసిపోతుంది కదండి. ఇంకా 4-5 తీసుకొని వేసేస్తాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని వస్తాను. మెత్తగా పౌడర్ అయిపోయింది. అందులో ఇప్పుడు బెల్లం కూడా వేసి కలిపి పట్టేస్తాను. చూడండి, మొత్తం అంత అయితే పిండి అయితే బెల్లం వేసి పట్టేసాను. మొత్తం అయితే అంతా బెల్లం వేసి అంతా మిక్సీ పట్టేసి పెట్టేశాను. ఇది ఇలా ఒక క్యారియర్ బాక్స్లో పెట్టేసి చల్లారాక మూత పెట్టేస్తాను. రేపు ఇక వీటితోటి నేనైతే ప్రిపేర్ చేస్తాను ముద్దలు. మా సైడ్ మేమైతే ముద్దలు అంటాము, పప్పుల ముద్దలు అంటే పప్పుల లడ్డూలు, పుట్నాల లడ్డూలు చాలా సూపర్గా ఉంటాయి. వీటితో రేపు నేనైతే చేసి చూపిస్తాను.
అంటే రేపు ఎందుకంటే ఈరోజు రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట, అంతే. రేపు దేవునికి మనకు పూజ నైవేద్యం పెట్టాలి కాబట్టి రేపు రెడీ చేయాలి. ఈరోజు కేవలం ఇలా పిండి మాత్రమే ఇప్పుడు దంచినట్టుగా దంచి పిండి రెడీ చేసుకున్నట్టుగా అంతే. ఇది రేపు లడ్డూలు చేయడం అయితే రేపు ప్రిపేర్ చేస్తాను ఇంకా అది. అలా అవి అయిపోయింది. ఇప్పుడేమో బియ్యం తీసుకున్నా చూడండి. బియ్యంతో కూడా అలాగే బియ్యంతో కూడా నైవేద్యం చేయడానికి దేవునికి లడ్డూలు చేయడానికి ముద్దలు లడ్డూలు తీయగా చాలా బాగుంటాయి ఇవి కూడా. దానికోసం అయితే కావాల్సినంత బియ్యం అయితే నానబెడుతున్నాను. వీటికి కూడా సేమ్ టు సేమ్ సేమ్ క్వాంటిటీతో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టను, ఇప్పుడు రెడీ చేసుకుంటాను. నైట్ నానబెడతాను వీటిని అయితే. నైట్ నానబెట్టి ఒక రకం చేయొచ్చు, ఇప్పుడు నానబెట్టి ఒక రకం చేయొచ్చు. నేనైతే ఇప్పుడే నానబెడుతున్నాను. నానబెట్టి వీటిని బాగా ఆరవేయాలన్నమాట. తర్వాత ఒక 5-6 గంటలు నానబెట్టాలి బాగా, బియ్యం బాగా మెత్తగా అవ్వాలన్నమాట. ఒక 4-5 గంటల సేపు బియ్యాన్ని బాగా నానబెట్టి తర్వాత వాటిని ఆరవేయాలి. బాగా ఒట్టిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టి పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఈ ప్రాసెస్ అంతా రాత్రికంతా చేసి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు 11 గంటలు అయింది, ఇప్పుడు పెడతాను. రాత్రికంతా ఇంకా ఫ్యాన్ గాలికి ఆరబెడితే ఆరిపోతాయి. తర్వాత మిక్సీ పట్టి పిండి రెడీ చేసి సేమ్ అలాగే అది ఇప్పుడు ఎలా పెట్టానో పప్పుల పిండి ఇది కూడా అలాగే పిండి చేసి పెట్టేస్తాను అనమాట, ఒట్టి పిండి. ఇవి కూడా మనలో ఎవరికి దేవుని కంటే ఇది దేవుని కాదు, అంటే దేవుని కంటే అన్ని దేవతలకు పెట్టడానికి వస్తాయి. కానీ నాగదేవతలు మాత్రం ఇది కాదనమాట. మాకు తినడానికి వస్తాయి, మిగిలిన దేవతలకు పెట్టడానికి అనమాట. ఇవి నాగదేవతలకి అది వేరే నైవేద్యం సపరేట్, ఇది కాదు. కాకపోతే రేపు పూజ చేస్తే అన్ని దేవుళ్ళకి పెట్టడానికి కూడా ఇలా ముద్దలు లడ్డూలు చేసి పెట్టాలన్నమాట. అందుకే పెడతాం, అందుకే దానికోసం చేస్తున్నాను దీన్ని. 2 సార్లు సింకు నీళ్ళతో కడిగేసి ఇక నిండు బిందె నీళ్ళు అయితే పోసి పెట్టాను అనమాట. ఈరోజు నిండు కడవ నీళ్ళతోనే నానబెడుతున్నాను దేవునికి నైవేద్యం కోసం కాబట్టి. ఇంకా అలాగే చూడండి, ఇంకా వడలు చేయడానికైతే ఇందులో అలసంద నానబెట్టాను చూడండి. శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి ఇవి కూడా నిండు కడవ నీళ్ళు పోసి పెట్టేశాను. ఇవి కూడా సాయంత్రం చేస్తున్నాను అనమాట వడల్ని, అలసంద వడలు. ఈరోజు శుక్రవారం కాబట్టి దేవునికి నైవేద్యం పెట్టడానికి అమ్మవారి కోసము. ఇంకో పక్క అయితే సాంబార్ చేయడానికని బేళ్ళు నానబెట్టాను అనమాట. కంది బేళ్ళు నానబెట్టి రెడీగా పెట్టేసాను. నానబెడితే తొందరగా ఉడుకుతాయి కదా అందుకని. అంటే బెల్లం ఉంది ఇక్కడంతా.
బెల్లం తెచ్చి ఇంక దంచని కూర్చుంటుంది. బెల్లం దంచి అంతా ఈ డబ్బాలో ఎత్తి పెడితే ఇది డైలీ దేవునికి నైవేద్యం పెట్టడానికి పనికొస్తుంది. అప్పుడప్పుడు ఏమి లేనప్పుడు బెల్లం పెట్టడానికి వస్తుంది. పండ్లు ఏమైనా నైవేద్యం లేనప్పుడు ఇంకా అలాగే రేపు చేయడానికి కూడా దీంట్లో నింపి పెడితే దంచి రెడీగా దేనికన్నా కావాలంటే వేసుకోవడానికి పనికి వస్తుంది. ఇంకా అలాగే దేవుని పూజకి సాయంత్రం పెట్టడానికి జామ పండ్లు కూడా ఉన్నాయి. జామకాయలు వీటితో మొన్న జ్యూస్ కూడా చేశాను ఒకసారి. జ్యూస్ వీడియో చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, హెల్దీ ఫుడ్. చూడండి, తప్పకుండా చేసుకోండి. అవి కూడా సాయంత్రం పూజకు అనమాట. ఇలా రోజు ఏదో ఒకటి పండ్లు కడిగి ముక్కలు చేసి పెట్టేది, అలా పండ్లు కానీ బెల్లం కానీ ఏదైనా నైవేద్యం కానీ అలా పెడుతూ ఉంటాను అనమాట. అలా పెట్టాలి, మంచిది దేవునికి ఏదో ఒక ఖచ్చితంగా పెడుతూ ఉంటే నిత్యం ఉదయము సాయంత్రం. నా స్టాండు తొందర నడవాలంటే దాన్ని పట్టుకొని నడుస్తాను నేను. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, బాగలేదు ఇంకా, అందుకని నొప్పి అవుతుంది కాలు. ఇంక ఇప్పుడు ఈ వీడియో అయితే అంతేనండి, బంద్ చేస్తున్నాను. మళ్ళీ నాకు ఎక్స్ట్రా రెండు చేసి కలపడానికి, రెండు వీడియోలు జాయిన్ చేయడానికి నా సెల్ అయితే పనిచేయదు. ఎడిటింగ్ చేయడానికి, ఎడిటింగ్ వర్క్ అనమాట, అదంతా ఎడిటింగ్ వర్క్ చేయడానికి అసలు రాదు. ఇంతవరకు అయితే షూట్ చేశాను. ఇది ఒకసారి అప్లోడ్ చేస్తాను, అది వేరే మళ్ళీ చేసేటప్పుడు ఇంకా అప్లోడ్ చేస్తాను. అవి మళ్ళీ ముద్దలు చేయడం వాటి ప్రాసెస్ అంతా చూపిస్తూ. Thank you for watching అండి.